ఢిల్లీ నుండి చంద్రబాబుకి ఫోన్ కాల్తో హుటాహుటిన బయలుదేరారట బాబు. ఢిల్లీ నుంచి చంద్రబాబుకి ప్రత్యేకమైనటువంటి పిలుపునిచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు గెలుపు అయితే పక్కా అని తెలుస్తోంది. కాబట్టి నందమూరి మన బాలకృష్ణ అలాగే ఇక వీళ్ళందరూ కలిసి ప్రత్యేకంగా ఏర్పాట్లకి కూడా సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. ఢిల్లీ నుంచి బీజేపీ సర్కార్కి మరి ఫుల్గా మరి ఎంతో చక్కటి పిలుపు రావడంతో ఢిల్లీకి హుటాహుటిన అయితే పయనమైనట్టుగా సమాచారం. సో మొత్తానికి ఈసారి అధికారంలోకి రావడం ఖాయమని చెప్తూనే ఎవరెవరిని ఆహ్వానానికి పిలవాలనేది కూడా సిద్ధం చేసుకున్నారట. ప్రధాని నరేంద్ర మోదీ లేకపోతే అమిత్ షాని కూడా ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించాలని అనుకుంటున్నారు. మరో అడుగు ముందుకేసి గెలిచిన తర్వాత ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయాలనేది కూడా ముందుగానే నిర్ణయించుకోవాలని ఆయన పెట్టారట. అందుకు పండితుల సహకారం కూడా ఉంది. మరైతే ఇక జూన్ 9వ తేదీన ప్రమాణ స్వీకారం ఉండేలా చూడాలని చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రమాణ స్వీకారం రాజధాని అమరావతిలోనే ఏర్పాటు చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు జరపడానికి కూడా ఒక సీనియర్ నేతకు ఆ బాధ్యతని అప్పగించినట్టుగా అయితే పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. సో ఇక చంద్రబాబు ఈసారి మరొక మెలిక కూడా లేకుండా ఖచ్చితంగా భారీగా మెజారిటీ సాధిస్తారని, చంద్రబాబు విజయ అవకాశాలు ఎవరూ అడ్డుకోలేరని అయితే చెప్తున్నారు. అయితే ఢిల్లీకి పిలిపించడం వెనుక కారణం ఏంటంటే ఈ ఎన్నికల ఫలితాలు కొంచెం మార్చడానికే అంటూ మరి తమ అభిమానాన్ని అయితే చాటుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మంచి మెజారిటీ సాధించి పక్కా అధికారంలోకి వస్తామని ఫుల్ కాన్ఫిడెన్స్తో అయితే టీడీపీ ఉన్నట్టుగా అయితే సమాచారం. ఆ విషయాల గురించి మాట్లాడడానికే ఢిల్లీ పెద్దలు పిలిపించారట.